ఛానల్, నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 133 గజాల ప్లాటు, 30 ఫీట్ల రోడ్డుకు అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లో నీట్ గా ఫెన్సింగ్ కూడా వేసుకొని ఉంది. 30-40 సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, గ్రామ పంచాయతీ లేఅవుట్లు అయితే చూపిద్దామని అయితే వచ్చేసాము. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి ఏదైతే ఒక మెయిన్ టౌన్ ఏదైతే కనబడతా ఉందో ఇది జడ్చర్లకు సంబంధించిన మాచారం అనమాట. సో అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కనబడుతుంది. సో మొత్తం 30-40 కంపెనీలు, ఒక యూనివర్సిటీ కూడా రన్ అవుతున్నాయి. అలానే ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ విల్లా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే బెంగళూరు హైవే ఉంటది. ఇది మొత్తం కూడా విల్లా ప్రాజెక్ట్ అనమాట. మీరు మొత్తం కన్స్ట్రక్టెడ్ హౌసెస్ అన్ని కూడా చూడొచ్చు. అయితే ఈ విల్లా ప్రాజెక్ట్ పక్కనే మనము ఏదైతే ఇక్కడ ఫెన్సింగ్ వేసుకొని ఉందో క్లియర్ గా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 30 ఫీట్లు 30-40 సైజులో ఉంది ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు అక్కడ సెంటర్ లో 40 ఫీట్ల రోడ్ ఉంది. 40 ఫీట్ల రోడ్ నుంచి మనకు మూడో ప్లాటే అవుతుంది. ఇది 30 ఫీట్ల రోడ్డు. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్ లో వచ్చింది, అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది. ఇంకోటి మీకు చూపించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పక్కన కాంపౌండ్ వేసుకొని ముడా లేఅవుట్ ఇది అబ్జర్వ్ చేయండి క్లియర్ గా. సో దీంట్లో వచ్చేసి మనకు దగ్గర దగ్గర 14-15 వేలు గజం అమ్ముతున్నారు. మీరు ఇంకా అర్థం చేసుకోండి, ల్యాండ్ కాస్ట్లు అట్లా ఉన్నాయి. ఇది పాత వెంచర్ కాబట్టి మనకు తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.